Hi friends, welcome to my little world my little happiness. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే మీకోసం పెళ్ళిళ్ళ స్పెషల్ అయిన దొండకాయ ఫ్రైని ఎలా చేసేయాలో ఒకసారి చూసేద్దాం ఫ్రెండ్స్. ఎలాగంటే ఫస్ట్ అర కేజీ దొండకాయలు అనేవి తీసుకోవాలి. ఇవి 4 ముక్కల కింద చీలికల కింద కోసుకోవాలి. తర్వాత దీంట్లో మనం ఒక హాఫ్ కప్పు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. నెక్స్ట్ ఒక హాఫ్ కప్పు శనగపిండి వేసుకోవాలి. నెక్స్ట్ మనకి ఈ కర్రీకి తగినంత మనం పసుపు వేసుకోవాలి. పసుపు అనేది వేసుకోవాలి, టర్మరిక్ పౌడర్. నెక్స్ట్ దీంట్లో రుచికి తగినంత కారం వేసుకోవాలి. తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఇక్కడ గరం మసాలా పౌడర్ అనేది ఒక టీ స్పూన్ తీసుకున్నాను. నెక్స్ట్ ఒక టీ స్పూన్ ధనియాల పొడి, జీలకర్ర పొడి తీసుకున్నాను. నెక్స్ట్ ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత వీటిని మనం బాగా మిక్స్ చేయాలి. చూడండి, దీంట్లో వాటర్ అనేది మనం ఏం కలపకూడదు ఫ్రెండ్స్. జస్ట్ మొత్తం అంతా మిక్స్ చేస్తే సరిపోతుంది. దాంట్లో మొత్తం వెట్నెస్ అనేది అదే వస్తుంది. దొండకాయలు ఉన్న వెట్నెస్ అనేది వచ్చి దానికి బాగా బైండింగ్ అవుతుంది మనం వేసిన పొళ్ళన్నీ కూడా. నెక్స్ట్ దీన్ని ఒక పావు గంట అలా వదిలేస్తాం. వదిలేసాక మనం ఆయిల్ ఫస్ట్ పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేను ఒకటి ఆయిల్ అనేది వేడెక్కిందా లేదా అనేది చూసాను. తర్వాత మనం దీంట్లోకి మనం ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టుకున్న దొండకాయల్ని వేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా దొండకాయల్ని వేసినట్లయితే ఫ్రై అవుతాయి. దీన్ని హై ఫ్లేమ్లో అయితే ఫ్రై చేయకూడదు ఫ్రెండ్స్. సిమ్ టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయాలి. హై ఫ్లేమ్లో అయితే మనం ఫ్రై చేసినట్లయితే ఏమవుతుందంటే పైన ఎంత బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది కానీ లోపల అసలు కుక్ అవ్వదు. కాబట్టి మనం మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా ఫ్రై అయ్యాయో. మనం టిష్యూ పేపర్ ఉన్న ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి డిష్ అవుట్ చేసేసుకోవాలి మనం ఈ దొండకాయలన్నింటినీ కూడా. చూడండి, తీసేసుకోవాలి మొత్తం. చూసారు కదా. నెక్స్ట్ మనం అందులో ఉన్న ఆయిల్ అంతా తీసేసుకుని కొంచెం ఆయిల్ ఉంచుకుని దీంట్లో మనం ఈ దొండకాయలు అనేవి దొండకాయల ఫ్రైని మనం పోపు పెట్టుకోవాలి. ఈ పోపుకి కొంచెం ఆయిల్ తీసుకుని దీంట్లో శనగపప్పు వేసుకోవాలి. శనగపప్పు కొంచెం వేగిన తర్వాత వెల్లుల్లి వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, తర్వాత ఇందులో కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవన్నీ కూడా కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. తక్కువ ఆయిల్ అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇవి ఫ్రై అవుతున్నాయి కదా, ఇందులో మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న దొండకాయలను వేసుకోవాలి. చూడండి, ఇవి వేసుకున్న తర్వాత నేను ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకుని ఉన్నాను ఫ్రెండ్స్. ఏంటిది వేరుశనగ గుళ్ళు అనేవి డీప్ ఫ్రై చేసి పెట్టుకున్నాను. అవి క్లిప్ మిస్ అయినట్టుంది, అవి కూడా మనం ఇందులో యాడ్ చేసేయాలి. యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. పైనుంచి మొత్తం ఈ పోపు అంతా వీటికి పట్టే విధంగా కొంచెం సేపు కొంచెం అలా మిక్స్ చేయాలి. అంతే ఫ్రెండ్స్, మొత్తం దొండకాయ ఫ్రై పెళ్ళిళ్ళ స్పెషల్లో దొండకాయ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, చాలా యమ్మీగా ఉంటుంది. ఉట్టినే మనకి రైస్లోకి తినొచ్చు, లేకపోతే సాంబార్ కర్రీతో సాంబార్తో తినొచ్చు, లేకపోతే ఉట్టే స్నాక్స్ కింద తినేయచ్చు ఫ్రెండ్స్. చిన్నపిల్లలు బాగా ఇష్టపడతారు. చూడండి ఫ్రెండ్స్, చాలా యమ్మీ యమ్మీగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, నా రెసిపీగా నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక నా వీడియో నచ్చినట్లయితే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Bye friends, bye.